N today న్యూస్కు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం నరసింహారావుపాలెం గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు సీనియర్ నాయకులు పుచ్చకాయల నోబుల్ రెడ్డి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించి ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ, మన పూర్వీకులు త్యాగ ఫలితాల కారణంగా పొందిన ఈ స్వాతంత్ర్య వేడుకలను మనం ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కట్ట నాగదుర్గారావు, అంద్య కృష్ణ, తల్లాడ శ్రీనివాసరావు, గొల్లపల్లి కిట్టమ్మ, దొడ్డ సామిరెడ్డి, పుచ్చకాయల సోమశేఖర్ రెడ్డి, గద్దల నాగేశు తదితరులు పాల్గొన్నారు. Salute order, salute order.
ఈరోజు మన ఈ స్వతంత్ర దినోత్సవ జ- జెండా చేసుకున్నాం. మనం మనం అందరం కలిసి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మనం అందరం కలిసి స్వ- దేశ స్వతంత్రం సంపాదించుకున్నందుకు మనం అందరం గర్వపడేలాగా మనం మన మన దేశాన్ని, మన ఊరిని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకల్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రజలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా మన గ్రామాన్ని, మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి బాటలో నడుపుకోవాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం గౌరవించదగినటువంటి రోజు. ఎందుకంటే భారత భారతదేశానికి స్వాతంత్రం రావటం మూలంగా స్వయంగా పరిపాలన చేసుకోవటానికి, స్వయంగా మనం స్వతంత్రంగా అన్ని హక్కులు అనుభవించడానికి, మనకు మనమే తీర్చిదిద్దుకోవడానికి, మనం మనమే అభివృద్ధి చేసుకోవడానికి అన్నీ మరి విదేశీయుల నుంచి స్వాతంత్రం పొందిన రోజు కాబట్టి ఈరోజు చాలా గౌరవించదగిన రోజు, తర్వాత గర్వపడవలసిన రోజు. కాబట్టి అందరం ఈ సంతోషమైనటువంటి కార్యక్రమంలో పాల్పంపులు పొందడం చాలా సంతోషకరము, ఆనందకరము, ఆహ్లాదకరమైనటువంటి విషయం ఇది. ఇంకా ముందుకు ఈ స్వతంత్రం అనేక ప్రజల మధ్య, అనేక వర్గాల మధ్య ఈ స్వతంత్రం ఉండాలని ఈ దినం నేను కోరుకుంటున్నాను. ఇందుని బట్టి అందరం సంతోషించాల్సిన దినంగా నేను భావిస్తున్నాను.
డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవం రోజు మన నెహ్రూ గారు, అలాగే మన గాంధీ గారు, అంబేద్కర్ గారు రాజ్యాంగ పరంగా ఆ రోజు మనకు కల్పించినటువంటి హక్కుల వల్ల ఈరోజు దేశ ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో, సుభిక్షంతో అందరూ కూడా ఉంటున్నారని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ గ్రామ ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.